గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి యొక్క గ్రహ సంచార రీత్యా సెప్టెంబర్ 20, 21వ తారీఖు నుండి యొక్క అక్టోబర్ 3వ తారీఖు వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతిసారి మనం మాస ఫలితాలు చెప్తాం, కానీ ఈసారి మాత్రం ప్రత్యేకంగా ఈ యొక్క పక్షం ఫలితాలు చెబుతూ ఉన్నాం. దేనికంటే ఉన్న గ్రహ సంచారం అలాంటిది. దానిలో భాగంగా కర్కాటక రాశి వారి యొక్క వీరికి ఖచ్చితంగా చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అన్న విషయాన్ని కూడా చూసుకున్నట్టయితే గౌరీదేవిని ఆరాధించడం మంచిది. ఎందుకంటే చంద్రుడి యొక్క అధిదేవత గౌరీ స్వరూపంగా మనం కొలుస్తూ ఉంటాం. మల్లెపూలతో కానీ, తామర పూలతో కానీ, మందార పూలతో కానీ విశేషంగా పూజ చేయడం మంచిది. అందులో భాగంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ద్వితీయ స్థానమునందు శుక్రుడు కేతుగ్రహ సంచారం ఫైనాన్షియల్ స్టేటస్ లో మీ యొక్క భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో లేనటువంటి సఖ్యత మూలం చేత ఏవైనా సరే మీరు కాస్త ఫైనాన్షియల్ స్టేటస్ అనేటువంటిది కాస్త ఒడిదుడుకులతో ఉంటుంది. అయితే ఏవైనా సరే మీరు బ్యాంకింగ్ సెక్టార్లో కానీ, ఫైనాన్స్ ఇవ్వడం కానీ, ఫైనాన్స్ తీసుకోవడం కానీ, ఏవైనా సరే లోన్లకు వెళ్ళడం కానీ ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. ఒకరు చేసినటువంటి ఖర్చు వల్ల ఇంకొకళ్ళకి ఏవైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అయితే విశేషంగా ఈ యొక్క రాశి వారికి ద్వితీయ స్థానం నందు శుక్రగ్రహ సంచారము, కేతువు కూడా ఉండడం చేత పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావడానికి కుబేర మంత్రం ఒకటి చెప్తా, వీడియో ఎండింగ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మూడవ స్థానమునందు సూర్యుడు బుధుడు, ప్రాపర్ కమ్యూనికేషన్ చేసేటువంటి దాంట్లో గనక బుధుడు ఉంటే ఖచ్చితంగా అక్కడ మీరు మార్కెటింగ్ ఏమైనా సరే చేసేటువంటి ఉద్యోగాలు కానీ, మార్కెటింగ్ చేసే వ్యాపారాలు కానీ బాగా కలిసి వస్తాయి. ఇందులో భాగంగా సూర్యుడు కూడా ఉండడం చేత ప్రభుత్వ సంబంధితమైనటువంటి స్కీములు కానీ, ఉద్యోగాలు కానీ, రాష్ట్ర ఉద్యోగస్తులు కానీ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ చాలా అద్భుతమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క నాలుగవ స్థానంలో కుజగ్రహ సంచారం చేయడం వలన ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులలో ఎవరికైనా సరే కాస్త ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. దాంట్లో కూడా ప్రత్యేకంగా కిడ్నీ రిలేటెడ్, థైరాయిడ్ లాంటి ఇష్యూస్ కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అందులో భాగంగా ప్రత్యేకంగా రైతులు కానీ ఎవరైనా సరే భూ సంబంధితమైనటువంటి ప్రయోగాలు చేయకుండా రెగ్యులర్గా వారు చేసేటువంటి పనులు చేయడం మంచిది. కుల వృత్తులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వారు కూడా వాటిని త్యజించి వేరే వాటికి వెళ్లకుండా ఉంటే మంచిది. అలాగే పంచమ, షష్టమ, సప్తమ, అష్టమ స్థానమునందు అంటే ఈ యొక్క 8వ స్థానమునందు రాహుగ్రహ సంచారం చేయడం వలన పరివర్తన అనేటువంటిది 8వ స్థానం అండి. ఇక్కడ ఏమవుతుంది అని అంటే మీరు ఏవైనా అలవాట్లుంటే మానుకోవాలనుకోవడము, ఆ అలవాట్ల అన్నీ కూడా మీరు మానుకోలేకపోవడము, లేదా ఆల్రెడీ మానేసి ఉండంగా స్నేహితులు ఎవరైనా సరే పార్టీస్ కని రమ్మనడము, తర్వాత మీరు వెళ్ళి మళ్ళీ ఆ అలవాట్లు పునఃప్రారంభించడం లాంటివి జరగవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. నవమ స్థానమునందు శనిగ్రహ సంచారం కూడా కాస్త విశేషమైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. దూర ప్రాంతాలకు పంపించేటప్పుడు పిల్లల్ని జాగ్రత్త పడండి. మీరు కూడా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఆ ప్రకారంగా కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక అన్ని వర్గాల వాళ్ళు, వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు ఏ మంత్రం చదవాలి, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావాలి అని అంటే ఏ మంత్రం చదివితే మన డబ్బు మళ్ళా మనకు తిరిగి వస్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటి వరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళా తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక 10,000 సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు, చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి. రోజు ఒక 10 జపమాలలు 10 రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక 10 జపమాలలు అంటే 1000, 10 రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి, ఉత్తరం వైపు తిరిగి 3 సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. 3 సార్లు చదివితే చాలు. అలా 41 రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ.
నేను నమమ అన్నా కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే 60 పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు 3 గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిని జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.